అందరికీ నమస్తే. ఓం శ్రీ గురుభ్యో నమః. ఒక యోగి ఆత్మకథ Paramahansa Yogananda గారి యొక్క ఆధ్యాత్మిక విశేషాలు తెలుసుకుంటున్నామని. ఇందులో భాగంగా ఫ్రెండ్స్, మరి మనం యోగిని మాతలైన ఆనందమయి మాత, అలాగే గిరిబాల, యోగిని గిరిబాల గారి గురించి మనం తెలుసుకున్నామని. ఈరోజు ఇంకా పరమహంస గారు మళ్ళీ అమెరికాకి తిరుగు ప్రయాణం అని, భారతదేశంలోనూ అమెరికాలోనూ కూడా ఎన్నో యోగశాస్త్ర పాఠాలు పరమహంస గారు చెప్పారు. కానీ ఒక హిందువుగా ఇంగ్లీషు విద్యార్థులకు మాత్రం క్లాసులు నడుపుతున్నందుకండి అపూర్వమైన ఆనందం కలుగుతుందని చెప్తారు పరమహంస గారు ఎప్పుడూ కూడానండి. ఎందుకంటే పరమహంస గారు లండన్ క్లాసు విద్యార్థులందరూ కూడా ఎంతో ప్రశంసా సూచకంగా నవ్వారంటుంది. రాజకీయ సంక్షోభాలు ఏవీ లేని వీళ్ళ యోగ శాంతిని అవి ఎప్పుడూ కూడా భంగపరచలేదు అని చెప్తున్నారు. ఎందుకంటే పరమహంస గారు పదహారు నెలల కిందట లండన్లో ఒక ఉపన్యాసం ఇస్తానని ఒక మాట ఇచ్చారండి. ఆ మాట ఇవ్వడం కోసం ఇప్పుడు బయలుదేరుతున్నారంట. ఇంగ్లాండ్ కూడానండి అమరమైన యోగ సందేశాన్ని అందుకోవాలన్న ఉత్సుకతో ఉందంట. అందువల్ల అక్కడ వరల్డ్ ఫెలోషిప్ ఆఫ్ ఫెయిత్ తాలూకు బ్రిటిష్ జాతీయ మండలి వాళ్ళు, అలాగే ఇంకొక కొందరు కలిసి ఆ యొక్క సమావేశాన్ని సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన వైట్ ఫీల్డ్ కాన్వర్సేషన్ చర్చిలో ఏర్పాటు చేశారన్నమాట. ఆ సమాసం ఆ యొక్క సమావేశంలో పరమహంస గారు సత్సంగం మీద విశ్వాసం నాగరికతను ఎలా రక్షిస్తుంది అన్న బరువైన విషయం మీద మాట్లాడతారండి. కాక్స్టన్ హాల్లో రాత్రి ఎనిమిది గంటలు జరిగిన ఉపన్యాసాలు శ్రోతల్ని ఎంత అధిక సంఖ్యలో ఆకర్షించాయంటే వాళ్ళల్లోనండి అసలు బయట మిగిలిపోయిన వాళ్ళు కూడా విన్సర్ హౌస్ ఆడిటోరియంలో తొమ్మిదిన్నర గంటలకు జరిగే పరమహంస గారి యొక్క ఉపన్యాసం కోసం అలా వేచే ఉన్నారు బయటండి. వాళ్ళు వెళ్ళిపోలేదు. ఇలా రెండు రాత్రులు జరుగుతున్నాయి జరుగుతాయండి ఆయన ఉపన్యాసాలు. కానీ ఈయన యొక్క యోగ విద్య తరగతులు ఎలా ఉంటాయంటే ఇంకొక హాలు మార్చాలేమో అన్నంత పెద్దగా సంఖ్య పెరిగిపోతుంది. ఇంగ్లీష్ వాళ్ళ యొక్క పట్టుదల ఆధ్యాత్మిక బంధంతో ప్రశంసనీయంగా వ్యక్తమైందండి. పరమహంస గారు భారతదేశాన్ని విడిచి వచ్చిన తర్వాత లండన్ యోగా విద్యార్థులు ఉన్నారు కదండి, వాళ్ళు నిష్ఠగా సెల్ఫ్ రియలైజేషన్ ఫెలోషిప్ కేంద్రాన్ని వాళ్ళు ఏర్పరచుకుని ఘోర యుద్ధం జరుగుతున్న సంవత్సరాల్లో కూడా వాళ్ళు నియమాను ప్రకారంగా వారానికి ఒకసారి ధ్యాన సమావేశాలు ఏర్పాటు చేసుకున్నారండి. ఇంగ్లాండ్లో మరుపురాని రోజుల్లో కొన్నాళ్ళు లండన్లో నగర విహారం తర్వాత సుందరమైన పల్లె ప్రాంతాలు అన్నీ కూడా సందర్శిస్తారు. బ్రిటిష్ చరిత్రలో నిలిచిపోయిన మహాకవులని, వీరులవి జన్మస్థలాలు, సమాధులు చూడటానికి పరమహంస గారు శ్రీ రైటు నమ్మకంగా పనిచేసే ఈ ఫోర్డ్ కార్ని ఉపయోగించుకున్నారు. అంటే అక్కడ కూడా ఎంతో మంది కవులు ఉన్నారండి, ఎంతో మంది వీరులు ఉన్నారండి. వాళ్ళ యొక్క జన్మస్థలాలు, వాళ్ళ యొక్క సమాధులు, వాళ్ళు ఎక్కడైతే ఆ సాధన చేశారో ఆ స్థలాలన్నీ కూడా సందర్శించుకున్నారు. వీళ్ళు చిన్న బృందం అక్టోబర్ చివరిలో నుండి బ్రేమన్ ఓడలో సౌదస్టర్ నుంచి అమెరికాకు బయలుదేరుతారు. న్యూయార్క్ రేవులో ఉన్న గంభీరమైన స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ కంటపడేసరికి వీళ్ళ గుండెలు ఎంతో ఆనందంతో ఎగిసిపడతాయి. పంతొమ్మిది వందల ముప్పై ఆరు ముగుస్తుండగా మౌంట్ వాషింగ్టన్ కేంద్రానికి చేరతారండి. అక్కడ వీడి నుంచి ఆ డిసెంబర్ కదండి, ఆ డిసెంబర్కి వచ్చేటప్పటికి ఎనిమిది గంటల పాటు జరిగే సామూహిక ధ్యానంతో ఆధ్యాత్మిక క్రిస్మస్ ని ఏర్పాటు చేసుకుంటారు. అంటే పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరం నుండి అండి ఈ దీర్ఘ ధ్యానం డిసెంబర్ ఇరవై మూడు వరకు జరుగుతుందంట. ప్రపంచవ్యాప్తంగా ఉన్న వైఎస్ఎస్ వైఆర్ఎఫ్ సభ్యులందరూ కూడా ఇదే రీతిగా వారి వారి ఇళ్లలో కానీ ధ్యాన కేంద్రాల్లో కానీ క్రిస్మస్ ని జరుపుకుంటారండి. క్రిస్మస్ పండుగ దినాల్లో ఏదో ఒక రోజు గాఢమైన ధ్యానం ప్రార్థనలతోనే గడుపుతారంట. పరమహంస యోగానంద గురువులు ప్రారంభించిన ఈ వార్షిక సాంప్రదాయం వల్ల ఎంతో ఆధ్యాత్మిక లాభం కలిగిందని, ఆశీస్సులు లభిస్తున్నాయని చాలా మంది తెలియచేస్తారండి. యోగానందులు వారు మౌంట్ వాషింగ్టన్ కేంద్రంలో ఒక ప్రేయర్ కౌన్సిలింగ్ కూడా స్థాపించారు, అంటే ప్రార్థన మండలి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఈ యోగదా సత్సంగ ఫౌండేషన్ వాళ్ళు కానీ వైఎస్ఎస్ వాళ్ళు కానీ ఈ ప్రేయర్ సర్కిల్కి ఇది కేంద్రం అంటండి. తమ తమ ప్రత్యేక సమస్యల్ని పరిష్కరించుకోవటానికి, పరిహరించడానికి కూడా ప్రార్థనలు కోరేవారందరూ ప్రతి నిత్యం కూడా అక్కడ ఆ యొక్క కేంద్రంలో ప్రార్థనలు చేసుకునేవారంట. తర్వాత అలాగ చేసుకుని మర్నాడు విందుతో సామాజిక క్రిస్మస్ కూడా జరుగుతుందండి. ఈ ముగ్గురు కూడా ప్రపంచ యాత్రికులకు పునరాగమన సందర్భంగా స్వాగతం చెప్పడానికి దూర దూరాల్లో ఉన్న నగరాల నుంచి ప్రియమిత్రుల్ని, విద్యార్థుల్ని రావడం వల్ల ఈ సంవత్సరం ఉత్సవాలు ఎంతో ఎక్కువగా జరిగాయి అని పరమహంసగా చెప్తున్నారు. క్రిస్మస్ నాటి విందులో శుభ సందర్భం కోసం పదిహేను ఏళ్ల మైళ్ళ నుంచి తెచ్చిన నాజుకు వస్తువులు ఎన్నో ఉంచారంట. కాశ్మీర్ నుంచి గుచ్చి పుట్టగొడుగులు, డబ్బాలో పెట్టిన రసగుల్లాలు, మామిడి తాండ్ర, అప్పడాలు, ఐస్ క్రీమ్ గుబాళింపుల కోసం వేయటానికి తెచ్చిన కేవాడా పూల నూనె, ఇలాగా నాటి సాయంత్రం వీళ్ళు కళ్ళు మిరుమిట్లు కొలిగే పెద్ద క్రిస్మస్ చెట్టుని కూడా ఏర్పాటు చేస్తారండి. దాని దగ్గరలోని సుగంధం వెదజల్లే సైప్రస్ కొయ్య దుంగలతో మండుతున్న నిప్పు కూడా ఒకటి పెడతారు. ఇక కానుకలు అందించే సమయం వస్తుంది. వేల నాలుగు చెరగల నుంచి తెచ్చిన కానుకలన్నీ పాలస్తీనా, ఈజిప్టు, భారతదేశం, ఇంగ్లాండ్, ఫ్రాన్స్, ఇటలీ ఇలా మొదలైన అనేక దేశాల నుండి కూడా తెప్పించారండి. అమెరికాలో అక్కడ ప్రేమాస్పదల కోసం ఉద్దేశించిన ఈ నదిని, ఈ యొక్క నిధిని ఏ దొంగ చేతికి కూడా చిక్కకుండా కాపాడుకోవటం, వాటిని భద్రపరిచే పెట్టెల్ని ప్రతి విదేశ కూడల్లోనూ శ్రీ రైట్ ఎంతో శ్రమ తీసుకుని లెక్క పెడుతూ ఉండేవారంట. పుణ్యభూమి పాలస్తీనా నుంచి పవిత్రమైన ఆలివ్ ధాతు ఫలకాలు, బెల్జియం, హోలాండ్ హాలండ్ నుంచి నాజుకు లేసులు, కసీదాలు, పెర్షియన్ తివా తివాసీలు, సున్నితంగా చేసిన కాశ్మీర్ శాలువాలు, మైసూర్ నుంచి తెచ్చిన గంధపు చెక్క, పళ్ళాలు, మధ్య పరగణాల నుండి మందికంటి రాళ్ళు, ఏనాడో గతించిన భారతీయ రాజవంశాల వాళ్ళ నాణాలు, రత్న ఖచ్చితమైన పూల పూజలు, కప్పులు, సూక్ష్మ చిత్రాలు, అలాగే గోడలకు వేలాడదీసే పట చిత్రాలు, పూజా పరిమళ ద్రవ్యాలు, డిజైన్లు అద్దిన స్వదేశీ నూలు అద్దకం బట్టలు, లక్క సామాగ్రి, మైసూరు దంతం నగిషీ సామాగ్రి, మొనదేలిన పొడుగాటి పర్షియన్ చెప్పులు, అపురూప చిత్రరచన గల రాతపత్రులు, అలాగే మఖ్మల్ బట్టలు, బ్రాకెట్లు, గాంధీ టోపీలు, పింగాణీ పాత్రలు, ఇత్తడి సామాను, ప్రార్థనకు కూర్చుకోవడానికి చేసుకునే గొంగళ్ళు, ఒకటేమిటంటే మూడు ఖండాల నుంచి కొల్లగొట్టుకొచ్చిన సామాగ్రి అంతా కూడా ఆ యొక్క వాటిల్లోనే ఉంది అని చెప్తున్నారు. సిస్టర్ జ్ఞానమాత మృదు స్వభావము, గాఢమైన ఆత్మదర్శనం కలిగిన సాధువర్తనుడు అని అంటుంది. ఆమె దేశంలో లేని సమయంలో, అంటే పరమహంస గారు దేశంలో లేని సమయంలో మౌంట్ వాషింగ్టన్ కేంద్రంగా నిర్వహణ భారం వహించిన ఈ అమెరికా మహిళకు పొడుగాటి పెట్టె ఒకటి అందించారంట. ఉల్లి పొర కాగితాలు విప్పి బంగారు జరీగల బనారస్ పట్టు చీర ఒకటి పెట్టెలోంచి పైకి తీసిందంటే ఆవిడ. అంటే పెట్టెలో అది ఉంది. Thank you sir, ఇది భారతదేశ వైభవాన్ని కళ్ళకు కట్టేస్తుంది అని ఆవిడ అంటారని సిస్టర్ జ్ఞానమాత. మిస్టర్ డిక్సన్ తర్వాత కానుక అది కలకత్తా బజార్లో కొన్నారంటండి. అది డిక్సన్ కి బాగా నచ్చుద్దని పరమహంస గారు అనుకుంటారు. ఎందుకంటే ఆవిడ పంతొమ్మిది వందల ఇరవై ఐదులో మౌంట్ వాషింగ్టన్ కేంద్రం స్థాపించినప్పటి నుంచి కూడా ప్రతి క్రిస్మస్ మహోత్సవానికి ఆవిడ హాజరవుతున్నారంట. ఈ పదకొండో వార్షికోత్సవంలో ఆయన పరమహంస గారి నుదుట నిలబడి పొడుగాటి పెట్టెకు కట్టి ఉన్న రిబ్బన్లు విప్పుతున్నారంట. అందులో వెండి కప్పు భావోద్రేకంతో పెనుగులాడుతూ ఆయన పొడిగాటి వెండి కప్పు తీసి తెరిపారా చూశారంటండి. ఇట్లా ఆమె దిమ్మెరిపోయినట్లు దూరంగా కుర్చీలో కూర్చున్నాడంటండి. శాంటా క్లాస్ గా పరమహంస గారు నిర్వహిస్తున్న పాత్రను కొనసాగించే ముందు ఆయన వైపు చూసి ఎంతో ఆప్యాయంగా చిరునవ్వు నవ్వాను అని చెప్తున్నారు. కానుకలన్నీ ప్రసాదించే దేవుణ్ణి తలుచుకునండి కృతజ్ఞతాపూర్వకంగా ప్రార్థన జరపడంలో సాయంకాలం వరకు కార్యక్రమం ముగుస్తుంది. తర్వాత సామూహికంగా అందరూ కూడా చక్కగా క్రిస్మస్ గీతాలన్నీ కూడా బృందగానం చేసుకుంటారు. తర్వాత శ్రీ డిక్సన్ ను ఈయన ఇష్టాగోష్ఠిగా కూడా ముచ్చటించుకుంటారనమాట. ఆమె వెండి కప్పు ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు చెప్పుకుంటారండి. క్రిస్మస్ నాటి రాత్రి మాట్లాడడానికి అసలు పరమహంస గారి నోట వెంట మాటలే రాలేదంట. ఆ వెండి కప్పు కోసం ఈయన నలభై మూడేళ్ళుగా ఆవిడ శ్రీమతి డిక్సన్ గారు నలభై మూడేళ్ళుగా ఎదురు చూస్తున్నాను అంటుందండి. ఎందుకంటే అది ఒక పెద్ద కథ అంట. ఇంతకాలం దాన్ని ఆవిడ గుండెల్లోనే దాచిపెట్టుకున్నారంట. శ్రీ డిక్సన్ సిగ్గుపడుతూ పరమహంస గారి వైపు చూశాడంటండి. ఈ కథ నాటకీయంగా మొదలవుతుంది అని చెప్తున్నాడు.
సారీ మాస్టర్, నేను శ్రీమతి అని చెప్తున్నాను కదా, ఆమె ఆయన శ్రీ శ్రీ డిక్సన్ అన్నమాట. అయితే ఆ వెండి కప్పు కోసం అండి ఈయన ఆ తమాషా కథ చెప్పేటప్పుడు ఈయన చూస్తుంటే సిగ్గుపడుతున్నాడు అంటండి. వీళ్ళ అన్నయ్య తమాషాకి పరమ అదేంటి శ్రీ డిక్సన్ గారిని ఒక నీళ్ళ మడుగులోకి నెట్టేశాడంట. అది పదిహేను అడుగులు లోతుంటుందంటండి. నెబ్రస్కా పట్టణంలో ఉంది. అప్పటికి డిక్సన్ గారికి ఐదేళ్లు. ఈయన రెండోసారి నీళ్లలో మునిగిపోతూ ఉండగా కళ్ళు మిరుమిట్లు గొలిపే వన్నె వన్నె వెలుతురు ఒకటి కనిపించిందండి. చుట్టుపక్కలంతా కూడా ఆ వెలుతురుతోనే నిండిపోయిందంట. దాని మధ్యలో ఒక మనిషి ఆకారం నిలబడిందండి, కనిపించింది. ఇంకా ఆయన కళ్ళు ప్రశాంతంగా ఉన్నాయంట. ఆయన చిరునవ్వు ఆ డిక్సన్ గారికి అభయహస్తం ఇస్తున్నట్లు ఉందండి. నా ఈయన యొక్క శరీరం మళ్ళీ మూడోసారి మునక వేస్తుంది అనుకుంటూ ఉండగా ఆ డిక్సన్ గారి అన్నయ్య స్నేహితులు ఒక అతను సన్నగా పొడుగ్గా ఉన్న విలో చెట్టు కొమ్మ ఒకటి అందుకుని బాగా కిందకి వంచుతాడండి. నిస్సహాయ స్థితిలో ఉన్న డిక్సన్ గారు దాని వేలతో గట్టిగా చేతి వేలతో పట్టేసుకుంటారు. పిల్లలందరూ కలిసి ఈయన ఒడ్డు ఒడ్డుకు తీసుకొచ్చి ప్రథమ చికిత్స చేస్తారంట. పన్నెండేళ్ల తర్వాత పదిహేడేళ్ల వయసులో మళ్ళీ డిక్సన్ గారు వాళ్ళ అమ్మతో కలిసి షికాగో వెళ్తారండి. వరల్డ్ పార్లమెంట్ ఆఫ్ రిలీజియన్స్ లో అంటే ప్రపంచ మత మహాసభలు జరుగుతున్నాయండి ఆ రోజులు అన్నగా. ఒక పెద్ద వీధిలో ఈయన వాళ్ళ అమ్మ కలిసి వెళ్తూ ఉండగా మళ్ళీ ఉజ్వలమైన ఒక పెద్ద మెరుపుని చూస్తారు డిక్సన్ గారు. ఆయన ఈయన కొన్ని అడుగుల ముందు నింపాదిగా నడుచుకుంటూ వెళ్తున్నారు అన్నట్టు కనిపిస్తుంది ఆ వెలుగులో. కొన్నేళ్ల కిందట ఈయనకి అంతర్దర్శనాలు కూడా జరుగుతూ ఉండేయండి. ఆ అంతర్దర్శనంలో కనిపించిన యోగి ఆయనేనండి. ఒక పెద్ద సభా మందిరానికి చేరి గుమ్మం దాటి మళ్ళీ ఆయన అదృశ్యమైపోతారు. ఆ డిక్సన్ గారు వాళ్ళ అమ్మ, అమ్మ అమ్మ నేను మునిగిపోతున్న సమయంలో కనిపించిన వారు ఆయనేనమ్మా అని అరుస్తారనమాట. మరి మిగతాది రేపు తెలుసుకుందామండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలన్నీ కూడా తెలియచేయండి.